మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి గుర్తింపు వస్తాయి. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్టసుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేద్దాం. అడిగితే ఇచ్చేదానిలో ఆనందం ఉంటుంది. అడగకుండా ఇచ్చేదానిలో ప్రేమ ఉంటుంది. పదే పదే అడిగి తీసుకునే దానిలో కష్టం ఉంటుంది. అది ప్రేమైనా వస్తువైనా. పోగొట్టుకునే ముందు ఆలోచించండి. కలవడానికి, మాట్లాడడానికి మరొక జన్మంటూ లేదు. పోగొట్టుకోవడం చాలా తేలిక, సంపాదించడమే చాలా కష్టం. అది డబ్బు అయినా, మనిషి అయినా, బంధమైనా, స్నేహమైనా. నీతో డబ్బులు ఉన్నాయన్న గర్వంతో ఎదుటివారిని హేళన చేయకండి. మనిషి వందేళ్ళు బతికినా కాటికే, వంద కోట్లు కూడబెట్టినా కూటికే అని గుర్తుపెట్టుకోండి. నిజమే కదా మిత్రమా? ఎంత కష్టం వచ్చినా మన బాధను ఎవరితోనూ పంచుకోకూడదు. ఈ లోకం ఎంత విచిత్రమైనదంటే పంచుకున్న కష్టాల్లో కూడా పలు రకాలుగా తప్పులు తీసే రకం. నింద వేయడం సులభమే కానీ మోసేవారికి తెలుసు దాని బరువు. మాట జారడం సులభమే కానీ ఆ మాట పడిన వారికి తెలుసు దాని నొప్పి విలువ. జీవితంలో కొన్నింటిని వదిలేస్తేనే సంతోషంగా, మనశ్శాంతిగా ఉండగలం. గతించిపోతున్న జీవితాన్ని చూస్తూ కూర్చునే కంటే వీలైనంత వరకు జీవితాన్ని ఆస్వాదించడమే ఉత్తమం. Thank you for watching. Do subscribe.